హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇందిరా గార్డెన్కు స్వాగతం. వారం తర్వాత మళ్ళీ మన మిద్దె తోటలో రకరకాల కూరగాయలు, రకరకాల ఆకుకూరలు ఎన్నో వచ్చినాయి. మరి అవన్నీ మీతో మాట్లాడుకుంటూ తెంపేసుకుందాం పదండి. ఇంకా ముందుగా అయితే వంకాయలు తెంపేసుకుందాం. వంకాయలు మళ్ళీ వచ్చినాయి అనమాట. ఇంకా వాతావరణం చల్లబడ్డది కదా, ఇంకా వర్షాలకు అన్ని మొక్కలు మంచిగా వచ్చినాయి మళ్ళీ. ఇక చూడండి, వంకాయలు అయితే ఈరోజు మనకు కావాల్సినన్ని అయితే వస్తాయి అన్నమాట. చూడండి, గుడ్డు వంకాయలు అయితే మంచిగా వచ్చినాయి. మొన్న తెంపినప్పుడు మంచిగా ఫ్రై చేసిన చాలా బాగా అయింది టేస్ట్ అనేది. టేస్ట్ బాగా అవుతుంది, బాగా కాంది మనం వండే విధానం గిట్ట ఉంటుంది అనమాట. రకరకాలుగా వండుతుంటాం కదా, ఒక రకంగా వండినప్పుడు టేస్ట్ బాగా కాదు, ఇంకో రకంగా వండినప్పుడు బాగా అవుతుంది. మనం అది తెలుసుకొని వండుకోవాలి. ఇక్కడ నల్ల వంకాయలు ఉన్నవి, మంచిగా గుత్తి మాదిరే వచ్చినాయి. ఎట్లొచ్చినాయి చూడండి ఈ చెట్టుకు నల్ల వంకాయలు. ఇవన్నీ ఇప్పుడు పెట్టుకున్న మొక్కలు కాదు, ఎండాకాలం ముందు పెట్టుకున్న మొక్కలు అనమాట. ఎండకు అసలు ఒక్క కాయ కాయలే ఈ చెట్లకు. కొన్ని వర్షాలు పడగానే ఇట్లా వస్తున్నాయి చూడండి. నిన్న మొన్న కొద్దిపాటి వర్షం వచ్చింది, వాతావరణం అయితే ఇప్పుడు చల్లగా ఉంది. ఇంకా ఈ చెట్టు నిండా పిందెలే ఉన్నాయి. ఇంకా ఇక్కడైతే గ్రీన్ వంకాయలు చాలు మనకు. చెట్టుకు 2-3 కాయలు వచ్చినా 10 చెట్లు పెట్టుకుంటే మన కుటుంబానికి సరిపోని వస్తాయి. ఇంకా ఇక్కడ ఇటు ఉన్నాయి తెంపుకుందాం. ఇక చూడండి ఈ చెట్టుకి ఎట్లా వచ్చినాయో గుత్తి వంకాయలు. ఇంకా ఈ రోజు అయితే నేను గుత్తి వంకాయ కూరనే చేస్తా ఈ నల్ల వంకాయలతోటి. ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా వండుతుంటాను అనమాట వంటలు గిట, వంకాయలతోటి కానీ టమాటాలతోటి కానీ ఏ కూరగాయ వచ్చినా. ఇక్కడ గిట 2-3 వంకాయలు ఉన్నాయి, తెంపుకుందాం. ఈ చెట్టుకైతే భలేగా ఆశ చూడండి. వచ్చినప్పుడల్లా 4-5 కాయలు వస్తాయి ఈ కాయలు అయితే. ఇంకా చూడండి ఎన్ని వంకాయలు వచ్చినాయో, రకరకాల వంకాయలు, తెల్లయి, పచ్చయి, నల్లయి, ఇట్లా 3 రకాల వంకాయలు అయితే ఈరోజు మనము హార్వెస్ట్ చేసుకున్నాం అనమాట.
మాసపత్రి చూడండి, చిన్న డబ్బాలో పెడితే మాసపత్రి ఎంత మంచిగా వచ్చిందో. మంచి వాసన, దేవుడికి పూజలో వాడుకుంటాం అనమాట. ఇవి గిట కొమ్మలు పెట్టిన వస్తాయి, విత్తనాలు వస్తాయి, కానీ మంచి వాసనతో కూడుకున్న మాసపత్రి ఇట్లా చిన్న చిన్న డబ్బాలలో పెట్టుకోవచ్చు చూడండి. మనం దేవుడికి ఇట్లా రెండు కొమ్మలు తెంపుకోపోయి పెట్టుకోవచ్చు. నేను అట్లా చిన్న చిన్న దాంట్లలో గిట పెట్టేసుకుంటాను అనమాట. ఇక్కడ చూడండి, ఈ గ్లాసులలో తామర మొక్కలు ఎట్లొచ్చినాయో. నేను పోయినసారి నాకు వినీత్ అని ఒక అబ్బాయి మన గార్డెన్ చూడడానికి వచ్చి ఈ తామర విత్తనాలు ఇచ్చిండు. ఇక చూడండి ఎంత మంచిగా వచ్చిందో, విత్తనం తోటి గిట తామర మొక్క ఇంత ఈజీగా వచ్చింది చూడండి. అయితే పోయిన సంవత్సరం ఇస్తే నేను పెట్టకుండా పక్కకి వేసేసిన విత్తనాలు ఆ డబ్బాలో. అయితే మొన్న మళ్ళీ చూడ్డానికి వచ్చిండు మన గార్డెన్. అప్పుడు అడిగిన అనమాట, నువ్వు పోయినసారి తామర విత్తనాలు ఇచ్చినావు కదా, అవి ఎట్లా వేయాలి అని అడిగితే ఆ బాబే విత్తనాలు ఇస్తే రాకి ఇట్లా నేలపైన రాకాలన్నమాట. అలా రాకి ఇట్లా గ్లాసులలో వేయండి అంటే 3 రోజుల కల్లా మంచిగా మొక్కలు వస్తాయి అన్నాడు. అంటే అట్లా రాకి ఇంట్లో వేసిండు, తనే వేసిపోయిండు. ఇంకా 2 గ్లాసులలో మంచిగా మొలకలు వచ్చినాయి చూడండి. ఇట్లా ఇప్పుడు ఇది మొక్క చిన్న ఉంది కదా, జర పెద్దగా అయినాక పెద్ద దాంట్లో షిఫ్ట్ చేసుకోవాలి. అయితే ఈ తామర విత్తనాలు గిట మన పూజ సామాన్ దొరుకుతుంది చూడండి, పూజ సామాన్ దొరికే షాప్ లో తీసుకుండంట. ఆ షాప్ అతను గిట ఫ్రీగా ఇచ్చిండంట 6 విత్తనాలు. 6 ఇస్తే తను 3 తీసుకొని నాకు 3 ఇచ్చిపోయిండు. అలా మీకు కావాలంటే పూజ షాపులలో దొరుకుతాయి చూడండి, అడగండి. తామర ఒత్తులు అలా దొరుకుతాయి కదా, అలా తామర విత్తనాలు ఉన్నాయా అని అడిగితే అలా తామర విత్తనాలు ఉంటే మీరు తెచ్చి ఇలా వేసుకోండి. ఎందుకంటే మనం బయట మొక్కలు కొనాలంటే ఒక్కొక్క మొక్క 300 నుంచి 500 వరకు దొరుకుతుంది. కానీ ఇట్లా మనం విత్తనాలు కొని వేసుకుంటే ఈజీగా వస్తాయి చూడండి. 3 రోజులకే ఇంత మంచి మొలక వచ్చింది చూడండి. నేను ఒక మూలన పడేసిన విత్తనాలు మొన్న అబ్బాయి వస్తే మళ్ళీ గుర్తుకొచ్చి వేసిన అనమాట. నాకైతే ఎంత సంతోషంగా ఉందో, ఎందుకంటే ఇట్లా మనకు ఒక్కొక్కసారి అక్కడ వాటి విలువ తెలియకుండా పక్కన వేస్తాం. వాటి విలువ తెలియాలంటే ఇగో ఇట్లాంటి టైంలోనే తెలుస్తుంది అనమాట. మంచిగా మొలకలు వచ్చేసినాయి. ఇక్కడ జాగ్రత్తగా పెట్టేసుకుందాం. కొంచెం పెద్దగా అయిన తర్వాత పెద్ద కుండీలోకి మార్చుకుందాం. మన గార్డెన్ చూడడానికి వచ్చిన ప్రతి ఒక్కరు ఖాళీగా రారనమాట, ఏదో ఒకటి మనకు గిఫ్ట్గా తెస్తారు. అలా ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన మొక్కలు ఇవ్వడం వల్లే మన మిద్దె తోట అనేది ఇలా నిండుగా అయిపోయింది అనమాట. అలాగే మనం గిట ఒకరి గార్డెన్ చూడడానికి పోయినప్పుడు మనం గిట ఏదో ఒకటి తీసుకెళ్ళాలన్నమాట, ఖాళీ చేతులతో వెళ్ళకూడదు. ఇక మన తోటలో అయితే బెండకాయలు మాత్రము మంచిగా వస్తున్నాయి చూడండి. చెట్లు మంచిగా పచ్చగిట అయినాయి. ఇక 4 రోజులకోసారి తెంపకుంటే మాత్రము ముదిరిపోతాయి అనమాట. ఇక మధ్యలో మధ్యలో పెద్ద పెద్ద అయినాయి అన్నీ నేను తెంపేసుకుంటా.
ప్రతి కూరగాయ ఇలా వర్షం పడగానే మంచిగా వస్తాయి చూడండి. మొక్కలు గిట్ట ఎంత గ్రీన్గా అయినాయో చూడండి, కనిపిస్తున్నాయా? ఎంత మంచిగా అయినాయో చూడండి. మిర్చి మొక్క అయితే బ్లాక్ మిర్చి మంచిగా పూత వచ్చేసింది. ఇగో ఇక్కడ ఈ మిర్చి పూతలు వచ్చేసి ఇగో మంచిగా కాపు గిట్ట వస్తుంది చూడండి. ఇక బెండకాయలు గిట్ట మనకి ఇన్ని వచ్చేసినాయి. ఇవి ఒక్కొక్కసారి అడుగు నుండిపోతాయి చూడండి. ఇగో అడుగున వంగి చూస్తే గానీ కనిపిస్తలేవు. ఇక అవి మనం మర్చిపోతాము, ముదిరిపోతాయి. పోనీ విత్తనం వచ్చిందా అంటే అంత గట్టిగా వస్తుందో రాదో అని తెలియదు మళ్ళా. ఇక ఈ రోజు అయితే మంచిగా ఇగో ఇన్ని బెండకాయలు వచ్చేసినాయి చూడండి. ఒక పావు కేజీ వచ్చినాయి. ఇంకా తోటలో కాకర చెట్లకు కొన్ని కాకరకాయలు ఉన్నాయి, తెంపుకుందాం. మొన్న ఎక్కువ ఎక్కువ వచ్చినాయి, ఈ రోజు ఏమో కొంచెం తక్కువ ఉన్నాయి అనమాట. చిట్టి కాకరకాయలు, పొట్టి కాకరకాయలు రెండు రకాలు ఉన్నవి. ఇంకా తెంపేసుకుందాం. ఇగో ఈ లాస్ట్కు ఉన్నాయి చూడండి. కానీ ఇట్లా కొన్ని కొన్ని కాకరకాయలు వస్తేనే టేస్ట్ అనేది మంచిగా ఉంటది. ఇక ఇక్కడ చిట్టి కాకరకాయ, ఇక్కడ ఒక కాకరకాయ. అన్ని సైజు అయితే చిన్న చిన్నగా నేను మంచి పోషకాలే ఇస్తున్నా కానీ మరి సరిపోతలేవన్నమాట. ఇక అన్ని ఇట్లా చిన్న చిన్నగా వస్తున్నాయి చూడండి, పెద్ద సైజు రావట్లేదు. ఎంత కష్టపడ్డా పెద్ద సైజు రావట్లేదు. ఇంకా ఇగో ఇన్ని అయితే వచ్చేసినాయి చూడండి కాకరకాయలు కొన్ని వచ్చినాయి. మనం ఇట్లా వచ్చినప్పుడు చారులో వేసుకోవాలి. అలాగే ఇక్కడ ఒక దోసకాయ వచ్చింది. ఇంక చూడండి ఒక్క దోసకాయ మంచిగా పండు వచ్చేసింది, కలర్ గిట మారింది చూడండి దోసకాయ. మనకు అవి కిచెన్ వేస్ట్ లో పడి మొలిచిన విత్తనాలే అనమాట. ఈ దోసకాయలు ఎవరికైనా ఈజీగా వస్తాయి ఈ టైంలో. ఇక్కడ ఒక బీరకాయ ఉంది, తెంపుకుందాం. బీరకాయలు ఒక్కొక్కసారి ఒక్కొక్క కాయ వస్తుంది అనమాట ఈ చెట్టుకు. ఇంతకుముందు 3 కాయలు తెంపుకున్నా, ఇప్పుడు ఒక్కటి మాత్రమే వస్తుంది ఈ బీరకాయ. ఈ ఒక్కటి తెంపిన తర్వాత ఇంకో కాయ వస్తుంది అనమాట. రెండు ఉంచినాం అనుకో, ఒకటే పెరుగుతుంది, ఒకటి చనిపోతుంది, అంటే ఇట్లా బాగా మాడిపోతుంది. ఇంకా ఈ రోజు అయితే ఒక బీరకాయ వచ్చింది. ఇంకా తోటలో అయితే అక్కడక్కడ గోంగూర ఉంది, కట్ చేసుకుందాం. మనం ఒకసారి కట్ చేసుకున్నాం కదా, మంచిగా మళ్ళీ ఇట్లా చిగురు వచ్చింది. లేత గోంగూర అక్కడక్కడ కుండీలలో ఉంది, ఇక తెంపేసుకుందాం. ఇక చూడండి ఇక్కడైతే ఎంత మంచిగా ఉందో, పచ్చగా భలే వచ్చింది కదా. ఇంకా వర్షాలు పడుతుంటే గోంగూర ఒక్కొక్క మొక్క ఒక పెద్దగా అయిపోద్ది అనమాట, చెట్లలాగే అయిపోద్ది మొక్క పోయి.
ఇవన్నీ కట్ చేసిన మొక్కలే, గోంగూర మొక్కలు. మళ్ళీ చిగుర్లు వచ్చి ఇట్లా ఆకు నిండుగా వచ్చింది. మనము మార్కెట్లో పోతే ఇంత ఫ్రెష్ ఆకైతే కొనలేమన్నమాట. ఎంతో మంది చేతులలోకించి మారుతుంది. కానీ మనం ఇట్లా తోటలో వండించుకుంటే మన ఒక్కరి చేతిలో నుంచే మనం వండుకోవచ్చు. ఇక్కడ గిట ఒక పెద్ద మొక్క ఉంది చూడండి, గోంగూర. అక్కడక్కడ కుండీలో ఒక్క విత్తనం వేసుకున్నా, 10 కుండీలలో 10 విత్తనాలు వేసుకున్నా మనకి ఇట్లా కూరకు సరిపోని వస్తుంది అనమాట. ఇక చూడండి, తెంపిన కొద్దీ వస్తూనే ఉంది. ఇక్కడ గిట చూడండి, మంచిగా చిగురు వచ్చిపోయింది, పెద్ద మొక్క. ఈ దానికైతే బాగా వెళ్తుంది చూడండి, బుట్టి నిండా కూర వెళ్తుంది. తెల్ల గోంగూర, ఇంకా ఎర్ర గోంగూర గిట చూడండి ఇక్కడ ఉంది, కానీ తెల్లగా ఎందుకో ఆకంతా తెల్లగా అయిపోయింది. ఇక్కడ గిట గోంగూర ఉంది, తెంపుకుందాం. ఇవి చిన్న మొక్కలు, లేతయి, ఫస్ట్ టైం అనమాట, తెంపుకుందాం. ఇంకా ఇక్కడ మందార గోంగూర ఉంది. ఇది గిట 4-5 సార్లు తెంపిన ఎంత మంచిగా చిగురు వచ్చిందో చూడండి. అలాగే ఇక్కడ పచ్చిమిర్చి గిట చూడండి ఎంత మంచిగా వచ్చిందో మొక్క, భలే వచ్చింది కదా, నిండుగా పచ్చగా వచ్చింది. ఈ ఒక్క కుండీలోనే ఇట్లా మందార గోంగూర వచ్చింది, మళ్ళీ పచ్చిమిర్చి వచ్చింది, రామాఫలం మొక్క పెట్టుకున్నాను అనమాట నేను. ఇక ఒక గోకర మొక్క గిట వచ్చింది చూడండి. ఈ గోకర చెట్టు గోకరకాయ గిట ఉన్నట్టుందిగా, తెంపుదామా? వంకాయ కూరలలో వేయొచ్చు, మళ్ళీ ముదిరిపోతుంది. అంటే అప్పుడు పెట్టుకున్న ఎండల్లో ఇక అవి ఇప్పుడిప్పుడు ఇట్లా వస్తున్నాయి కొన్ని. ఇక ఇట్లా 4 కాయలు వచ్చినాయి. ఇక ఇవి వంకాయ కూరలు వేసుకొని వండుకుందాం. ఇక్కడ కూడా చూడండి ఎంత పచ్చగా ఉందో గోంగూర. ఎందుకో మనకి ఇట్లా కూరగాయలు తెంపుతుంటే, ఆకుకూరలు తెంపుతుంటే సంతోషం అనేది భలే వస్తుంది. ఎక్కడి బాధలు మర్చిపోతాం అనమాట. ఇంత మంచి పంట మనం పండిస్తున్నామా అని అదొక తృప్తి అనమాట. మనం ఎంతో కష్టపడ్డా ఆ కష్టాన్ని ఇష్టంగా స్వీకరించుకొని ఇట్లా చేయాలన్నమాట. అందులోనే మనకు మంచి సంతోషం దొరుకుతుంది, మంచి ఆరోగ్యం దొరుకుతుంది.
ఇంకా మన డిసెంబర్ పువ్వులు చూడండి, నిండా పూస్తున్నాయి, రోజు పూసి రాలిపోతున్నాయి. ఇక చూడండి రెండు చెట్లు, ఇక విత్తనాలు పడి ఎక్కడంటే అక్కడ మొలిచినాయి అనమాట. ఇట్లా రకరకాల మొక్కలు విత్తనాలు పడి మొలుస్తూనే ఉంటాయి చూడండి నార్లు. ఇగో ఇక్కడ పోకబంతి మొలిచినాయి. ఇంకా కనకాంబరాలు అయితే పిచ్చిగా మొలుస్తాయి. ఇగో ఇదంతా నారే. ఇంకా ఇక్కడ ఎర్ర పోకబంతి, ఇగ ఎంత మంచిగా ఉంది చూడండి పువ్వులు. ఇక్కడ గంపలో తోటకూర గిట్ట చూడండి, ఎర్ర తోటకూర, గ్రీన్ తోటకూర, సిరికూర మనం వద్దన్న గంపల నిండా వస్తుంది. ఇప్పుడైతే ఇది మొత్తం తీసేసుకుందాము. మొత్తం పీకేస్తున్నా, ఎంత వీకినా మళ్ళీ వస్తూనే ఉంది చూడండి. నేను మొలుపు కాడ నుంచి వీక్తున్నా, అందులో చాలా విత్తనాలు పడ్డాయి కదా, విత్తనాలు పడ్డందుకు ఇక మొలుస్తూనే ఉంది చూడండి. ఇంకా ఈ రోజు అయితే మొత్తం పీకేసుకుందాం. ఏ ఆకుకూర ఉన్నా మొత్తం తీసేస్తున్నా. అట్లా అని 2-3 సార్లు గిట్ట తీసి కానీ మళ్ళీ వస్తూనే ఉన్నాయి. ఏ గంపల చూడు తోటకూరనే, తోటకూర, పాయల కూర, ఎర్ర తోటకూర, గ్రీన్ తోటకూర ప్రతి గంపలో ఉంది. మొత్తం రెండు కలిపి తీసుకుందాం. ఎక్కడ ఏ ఆకుకూర ఉన్నా మొత్తం బీక్కుంటూ పోదాం. ఇక్కడ కొంచెం కట్ చేద్దాం, ఎందుకంటే అది పెరుగు తోటకూర తక్కువ ఉంది. ఈ ఆకుకూరలు ఉండడం వల్ల నేను పెట్టిన మొలకలన్నీ ఆ భూమిలోనే ఉండిపోయినాయి చూడండి. ఇక వర్షాలు పడితే ఆకుకూరలే రావు. ఇక ఇక్కడైతే గంప నిండా మొలుపే, ఈ మొలుపంతా తీసేస్తా. నేను ఒక్క చెట్టు విత్తనం మొత్తం తోట అంతా చల్లేసరికి ఇట్లా వస్తుంది. మరి విత్తనం పోతుంది కదా, మనము సేవ్ చేసే కన్నా మట్టిలో దులిపేస్తే ఎప్పుడున్నా మొలుస్తుందని ఇట్లా చల్లేస్తాను నలిసి, ఇక ఇట్లా వస్తుంది. ఇక ఇక్కడైతే ఎర్ర తోటకూర చూడండి, ఇలా పెట్టుకుంది కాకర చెట్లు. ఇక ఈ ఎర్ర తోటకూర ఆ కాకర చెట్టుని మీదకి లేవనియది.
ఇంకా మిరపనారు చూడండి, నేను విత్తనాలు చల్లుకున్నా, ఎంత మంచిగా మొలిసిందో. ఎక్కడంటే అక్కడ కుండీలలో విత్తనాలు చల్లుతా కదా, చల్లినప్పుడు ఇట్లా మొలుస్తుంది అనమాట. ఇప్పుడు ఇది వర్షాలు పడగానే మంచిగా వస్తాయి. ఇక మొక్కలు అనేటివి హెల్తీగా వచ్చి మంచిగా కాత పూత గిట వస్తుంది. అందుకే ఇట్లా ఏ కలుపు లేకుండా చేసేసుకుందాం. నేను ఎప్పుడు అట్లే చేస్తానమాట. ఇంకా ఇక్కడైతే తోటకూర చూడండి, ఇక్కడ గిట అంతా తోటకూరే ఉంది. ఇదంతా తీసేసుకుంటా. ఇందులో గిట మిరపనారు ఉంది, బీర చెట్టు ఉంది, ఇగో చిక్కుడు చెట్టు ఉంది. ఇన్ని చెట్లు ఉన్నాయి ఈ కూలర్ ట్రేలో. ఇంకా ఈ ఆకుకూరలు అవసరమా మనకి? ఇక తీసేద్దాం. మిరపనారు ఇక్కడ గిట చూడండి ఇట్లా మొలిసింది. మొత్తం విత్తనాలు చల్లుతాం కదా, ఇట్లా మొలుస్తుంది. ఇక చూడండి, ఇగో ఇదంతా మిరపనారే. ఇంకా ఇది ఒత్తుకున్న దగ్గర తీసి ఎక్కడన్నా పెట్టేసుకోవాలి, అక్కడక్కడ అట్లే వదిలేయాలి. ఇక్కడ గిట చూడండి ఎట్లుందో. ఇది దొండ చెట్టు. ఈ దొండ చెట్ల గిట మొత్తం ఇట్లా మొలిసింది. మట్టం నారు వీకినట్టే వీక్తున్నా చూడండి తోటకూర. ఇక ఆకుకూరలు కనిపించకుండా చేయాలనేదే ఈరోజు నా టార్గెట్. చూడాలి మరి, పోటా పోటీ వస్తున్నాయి ఈ ఆకుకూరలు. చూసిరు కదా, మీ ముంగల్నే మొలక లేకుండా తీసేస్తున్నా, మళ్ళీ ఎట్లా వస్తాయో చూద్దాం. ఈ కూలర్ ట్రేలో గిట చిక్కుడు చెట్లు అలాగే గోకర చెట్లు పెట్టినా కానీ ఆకుకూరలే వచ్చేసినాయి. ఇక్కడైతే పచ్చగా ఉంది చూడండి తోటకూర, లేతగా ఉంది, నారే అనమాట. ఇంకా పెద్దగా అయితే మస్తు వస్తుంది, కానీ పెద్దగా అయ్యేదాకా ఉంచినామనుకో మనం పెట్టుకున్న గోకర చెట్లు ఇంకా అడుగులోనే ఉండిపోతాయి. మనకు తోటకూర ఒక 10 మొక్కలున్నా చాలు. ఇక్కడ గిట చూడండి ఎట్లా వచ్చిందో, పచ్చగా చూడండి. కానీ ఇట్లా ఆకుకూరలు చిన్న చిన్న ట్రేలలో పోసుకున్నా మంచిగా వస్తాయి చూడండి. ఇది వేస్ట్ ట్రే అనమాట. ఇట్లా వచ్చిన ఇట్లలో ఉంచేసుకోవాలి. ఇక ఈ ట్రేలలో గిట చూడండి, ఎర్ర తోటకూర, పచ్చ తోటకూర, పాయిల్ కూర. దేవుడా నేను ఎంతగానం బీకాలయ్యా. ఏదో నాకు సరిపోని వస్తే ఒక సంతోషం, వెతికి వెతికి తెంపుకుంటాము. ఇక్కడ గంగవాయిల కూర గిట్ట ఉంది, మళ్ళీ రాకుండా తెంపేసుకుందాం.
ఇక చూడండి, ఇక్కడ గిట ఎర్ర తోటకూర తీసేద్దాం. ఎంతింత పెద్ద చెట్లు చూడండి ఇక్కడ ఎర్ర తోటకూర. ఇక చూడండి, మొత్తం బలమంతా ఆకుకూరలో తీసుకుంటుంది నేను ఇచ్చిన బలమంతా. ఇక్కడ చూడండి సిరికూర నారులాగే లేదు. చిన్న చిన్న మొలుపు గిట వీకేస్తా, కలుపు మొలుపు లాగా అయిపోయింది. మళ్ళా వీకాలంటే మనం మర్చిపోతాం, మళ్ళీ వస్తుంది. అందుకే మొత్తం తీసేస్తా. ఇది కలుపు అనమాట, కలుపు కాదు, చిన్న మొలకలు, ఆకుకూర మొలకలు. మనం ఇట్లా ఉంచితే మళ్ళీ వారం కల్లా ఇప్పట్లాగానే కనిపిస్తుంది. ఇంకా నాకు బెజార్ వస్తుంది కాబట్టి తీసేస్తున్నా. ఇక చూడండి ఇట్లుంటది. ఇక్కడైతే పెరుగు తోటకూర కట్ చేసుకుందాం. పెరుగు తోటకూర ఎందుకు కట్ చేస్తున్నా అంటే ఒక 4 మొక్కలు ఉన్నా మనకు మోపెడంత కూర వస్తుంది, చాలా పెద్దగా అవుతాయి అనమాట అవి. అందుకే అట్లా కట్ చేస్తున్నా. ఈ ట్రేలో గిట చూడండి, ఇందులో గిట గోకర విత్తనాలే పెట్టుకున్నా, మంచిగా మొలిచినాయి. వాటిని మీదికి లేవకుండా ఈ ఆకుకూర వచ్చేస్తుంది. ఇక చూడండి చిన్న చిన్న మొలకలు, గోకర మొలకలు. ఇంకా ఈ బకెట్లంతా టమాటా నారు పెట్టుకోవాలి, కానీ ఈ ఆకుకూరనే లేచింది. ఇక్కడ గిట చూడండి పిచ్చిగా వచ్చిందబ్బా, అంతా వీకేసుకుంటున్నా. ఇంట్లో గిట వంకాయ మొక్కలు పెట్టుకున్నా, మిర్చి నారు మొలిచింది. ఇక వేస్ట్ అన్నీ ఇట్లా తీసేద్దాం. ఇక్కడైతే ఎర్ర తోటకూర, గంగవాయిల కూర. ఇక చూడండి, ఒక్క వాన పడితే ఈ ఆకుకూరలు రావు నాకు తెలిసి. ఈ వానలు మళ్ళీ ఎండలు కొడుతున్నాయి కదా, ఇట్లా ఆకుకూరలు వచ్చేస్తున్నాయి. ఇక్కడైతే మొత్తం చామంతి మొక్కలలో ఆకుకూరనే బలసకపోయింది. ఎండకు చామంతి అంతా కులిపోయింది, ఆకుకూరలన్నీ ఇట్లా మీదకి లేచినాయి. ఇక చూడండి, ఇదంతా ఆకుకూరనే కదా. నేను నారు వీకినట్టే వీకుతున్నా చూడండి. నాకు ఈ ఆకుకూరల మీద విరక్తి పుట్టింది, అందుకనే ఇట్లా మొత్తం తీసేసుకుంటున్నా. చూస్తురా, ఇట్లా వస్తుంది అనమాట మల్టీ ఆకుకూర. ఒక్క రకం ఉందా ఇప్పుడు ఇందులో? రకరకాల ఆకుకూరలు. ఇక్కడ గిట ప్రతి ఆకుకూర.
ఇక్కడ ఈ తోటకూర చూడండి, పొడుగ్గా కాడ పోయింది, మంచి కలర్ అన్నమాట. నాకెందుకో నచ్చింది ఇది. ఇంకా దీన్ని తెంపకుండా విత్తనానికి వదులుదాం, ఎందుకంటే బలంగా ఉంది. బలంగా ఉన్న దానికి విత్తనం చేసుకుంటే మంచిగా ఉంటది. ఇప్పుడు ఎర్ర తోటకూర ఇట్లుంది, కానీ ఇది ఏమో రెండు కలర్లు ఉన్నాయన్నమాట, డబల్ షేడ్. అందుకే విత్తనానికి వదులుదాం ఈ ఒక్క మొక్క. ఇంకా ఇక్కడ గిట సిరికూర మొలిసింది, పీకేద్దాం. ఇలా తులసి నారు, కనకాంబరాల నారు ఎట్లా మొలిసింది చూడండి. ఇక్కడ గిట చూడండి సిరికూర, ఇందులో గిట అన్ని గోకర మొలకలే, కానీ ఇట్లా ఆకుకూరలే వచ్చేసినాయి. ఇక చూడండి కనిపిస్తున్నాయి గోకర మొలకలు. ఈ ఆకుకూరలు పైకి లేవనిస్తలేవు. ఇక చూడండి ఎర్ర తోటకూర, పచ్చ తోటకూర, సిరికూర కలిపి బుట్టి నిండి వచ్చింది. ఇంచుమించు 2-3 ఫ్యామిలీలకు సరిపోని ఆకుకూర చూడండి, ఒత్తి ఒత్తి బుట్టి నిండా నింపేసిన. ఇట్లున్నదనమాట మన తోటలో ఆకుకూరలు. ఇప్పుడు ఈ కుండీలలో మొత్తం గంగవాయిల కూర ఉంది. ఈ గంగవాయిల కూర మొత్తం తీసేస్తా. ఇక చూడండి ఎట్లుందో, నారు లాగానే లేదు. ఈ నారు మొత్తం తీస్తా. ఇందులోనేమో బెండ మొక్కలు పెట్టుకున్నా. ఇప్పుడు మీకు కనిపిస్తాయి చూడండి, 1-2 మొక్కలు. కొన్ని మొలిచినాయి, కొన్ని ఇట్లా వీక్తుంటే ఇట్లా లేచిపోతాయి అనమాట. చూస్తురు కదా, ఇట్లుంటది అనమాట మన తోటలో ఆకుకూరల ప్రపంచం. మొత్తం ఆకుకూరల ప్రపంచమే. మీకు మళ్ళా కనిపించమన్నా కనిపించదు కండ్లకు ఆకుకూర, అట్లా చేసేస్తున్నా. మొన్న అంతగానం తీసినా మళ్ళీ ఇంతగానం వచ్చింది. ఇక్కడ గిట చూడండి గంప నిండి ఉంది. ఇంట్లో గిట మొత్తం తీసేసుకుందాం. ఇక మళ్ళీ అంతా వీకి పంచుడే అనమాట. మనం మనకు తెలిసిన వాళ్ళకు పంచుడే పంచుడు. ఎక్కడంటే అక్కడ పాయల కూర గిట. మరి అందరి తోటలలో ఇట్లా వస్తుందో నా తోటలోనే ఇట్లా వస్తుందో తెలుస్తలేదు నాకు. ఈ గంపల గిట చూడండి గంగవాయిల కూర అసలు ఎట్లా వచ్చిందో చూడండి. మట్టం తెంపేస్తాయి ఇందులో గిట. మా మట్టి చూడండి ఇట్లా వీక్తే ఇట్లా లేస్తుంది. ఇట్లా ఉండాలన్నమాట. అంటే నేను ఇచ్చే పోషకాలు అట్లుంటాయి. మరి అన్ని గోవుకు సంబంధించినయే బలమైన పోషకాలు.
జీవామృతం, అమృత జలం, ఎన్ని రకాల ద్రావణాలు చేసుకుంటున్నానో ప్రతి వీడియో పెడుతున్నా నేను. నేను చేసుకున్న ద్రావణాలు ఖర్చు తక్కువతో, ఖర్చు తక్కువ, పంట ఎక్కువ, అట్లా నేను పండిస్తానమాట. ఇక్కడ గిట గోకర మొలకలే పెట్టుకున్నా. ఇక గంగవాయిల కూరనే ఉంది చూడండి. ఇప్పుడు ఈ గంగవాయిల కూర తీసినాక మీకు గోకర విత్తనాలు కనిపిస్తాయి. ఇక చూడండి, కొన్ని మొలుస్తున్నాయి, కొన్ని పెద్దగా అయినాయి. ఇంకా మన కరివేపాకు చెట్టుకైతే కరివేపాకు చూడండి ఎంత చక్కగా చిగుర్లు వస్తున్నాయో. ఇక చూడండి, భలే వస్తున్నాయి. వానకు మంచి చిగుర్లు వచ్చి పచ్చగా వస్తుంది. ఈ చెట్టుకే కాదు, ఇంకా అక్కడున్న చెట్లు గిట మోపుల కొద్ది వస్తుంది ఈ కరివేపాకు అయితే. ఇక మనం తెంపకుండా అట్లే వదిలినాం అనుకో, ముదిరిపోద్ది, తెల్లగా మచ్చ గిట వస్తుంది. కానీ ఫ్రెష్గా అయింది చూడండి వానలు పడేసరికి. అట్లా వానలు పడితే ఏందో ఏమో, ఆ వాన నీటిలో ఏముంటుందో కానీ మంచి ఫర్టిలైజర్ అన్నమాట వాన. మనం ఎన్ని పోషకాలు ఇచ్చినా కానీ మొక్కలు ఇట్లా నాలుగు చింకులు పడగానే ఇట్లా ఎందుకైతే ఏమో. మనము ఎంత కష్టపడ్డా వాతావరణం గిట సహకరించాలి కదా. అలా సహకరిస్తేనే మనం ఎంత పంట అయినా పండియవచ్చు. మనం చేసే కష్టం మనం చేయాలి, దానికి వాతావరణం గిట తోడు ఉండాలి. అట్లా అయితేనే మంచి దిగుబడి మనం తీసుకోగలుగుతాం. ఇక చూడండి, పచ్చటి కరివేపాకు, ఫ్రెష్ కరివేపాకు తెంపుతుంటేనే మంచి వాసన అన్నమాట. ఇక చాలు, ఇంత అయితే తెంపుకున్నా 2-3 రోజులకు సరిపోతుంది అనమాట. ఇక్కడ కూడా చూడండి కరివేపాకు మొక్కలకు ఆకు ఎట్లుందో, మస్తుంది కదా. ఇట్లా 4-5 మొక్కలు పెట్టుకుంటే ఇట్లా మంచిగా వచ్చింది చూడండి, పచ్చగా భలే వచ్చింది కదా. అట్లా నేను విత్తనాలతోటే వేసుకున్నా. మనకు తెలిసిన వాళ్ళ దగ్గర చెట్టు కింద విత్తనాలు రాలితే అట్లా తెచ్చి వేసుకున్నా అనమాట. ఈ మొక్కలు గిట నేను కొన్నది ఏమీ లేదు. ఇప్పటిదాకా మనం తెంపుకుంది గిట విత్తనాలతోటే చూడండి. చూడండి, ఇప్పటి వరకు మన మిద్దె తోటలో ఆడుతూ పాడుతూ సంతోషంగా తెంపిన హార్వెస్ట్ అన్నమాట. 5 రకాల కూరగాయలు, 4 రకాల ఆకుకూరలు అయితే తెంపుకున్నాము. చూడండి, అన్ని ఒక్కొక్కటే వచ్చినాయి ఈరోజు. మంచిగా ఒక దోసకాయ వచ్చింది, ఒక బీరకాయ వచ్చింది, కొన్ని బెండకాయలు, కొన్ని కాకరకాయలు, ఇంకా కొన్ని వంకాయలు. కొన్ని ఏంది ఇంచుమించు కేజీకి ఉన్నాయి చూడండి వంకాయలు. అలాగే తోటకూర, ఇంకా పాయల కూర, గోంగూర, కరివేపాకు. ఉదయాన్నే తోటలోకి వచ్చి ఇలా హార్వెస్ట్ చేసుకున్నాను అనమాట. నాకైతే ఫుల్ సంతోషంగా ఉంది. ఎందుకంటే ఉదయాన్నే ఇలా మిద్దె తోటలోకి వచ్చి పచ్చదనాన్ని ఆస్వాదిస్తూ రకరకాల కూరగాయలు తెంపుతూ ఎంతో ఆనందాన్ని పొందుతున్నాం అనమాట. మరి మీరు కూడా మిద్దె తోటలో 4 మొక్కలు పెంచుకోండి, మంచి హార్వెస్ట్ను తీసుకోండి. మరి నేనైతే ఈరోజు తీసుకున్న హార్వెస్ట్ ఇదనమాట. మరి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోలో కలుద్దాం. బాయ్.